Hi viewers, Rishi Bhat Gujarat Ahmedabad చెందినటువంటి వ్యక్తి, నిజంగా మృత్యుంజయుడే. శివప్రసాద్ వ్యూస్ ఛానల్లో క్లియర్గా వీడియో పెట్టాను, వీడియో అయితే డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను చూడండి లింకు. అల్లాహు అక్బర్ అంటూ అక్కడ ఉన్నటువంటి ఆ జిప్ లైన్ రైడర్కి సంబంధించి వాళ్ళని ఏమనాలి, కోచ్ అందామా, ఆపరేటర్. ఆ జిప్ లైన్ రైడింగ్ వచ్చేసి ఇతను Rishi Bhat చేస్తున్నాడు. అతను ఇంకా వదల్లా. ఆల్రెడీ గ్రౌండ్లో పెహల్గాంలోని బైసరన్ లోయలో అప్పటికే రెడీగా ఉన్న టెర్రరిస్టులంతా. విషయం ఏంటంటే అప్పటికే టెర్రరిస్టులు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కోర్టుల దగ్గర నుంచి ముగ్గురిని, అక్కడ నలుగురిని కాల్చారండి. ఫుడ్ కోర్టులో నలుగురిని కాల్చి ఈ మైదాన ప్రాంతంలోకి వచ్చున్నారు. ఇది అప్పటికే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే దాని టూరిజం ఏరియాలో ఉన్నటువంటి ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది అందరికి కూడా. అలా ఈ జిప్ లైన్కి సంబంధించేసి రైడింగ్ సంబంధించి అక్కడ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో వాడు అవతారం క్లియర్గా అర్థమవుతుంది. ఎల్రా చావరా అన్నట్టుగా అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పేసి అతను వదిలేశాడు. Rishi Bhat ఏమనుకున్నాడు, అతను ముస్లిం కదా, నేను జిప్ లైన్ రైడింగ్ చేస్తున్నాను కదా, నేను క్షేమంగా రావాలని అతను కోరుకుంటున్నాడు అన్నట్టు ఆ పిచ్చోడు అనుకున్నాడు Rishi Bhat. ఇప్పుడు Rishi Bhat చెప్తున్నాడు, ఎందుకంటే అతను జిప్ లైన్ రైడింగ్లో ఉన్నప్పుడు వీడియో షూట్ చేసుకున్నాడు, సెల్ఫీ వీడియో. అందులో 15 నుంచి 20 సెకండ్ల పాటు వచ్చేసి ఆ సౌండ్స్ అతనికి ఏమి అంటే ఏదో నడుస్తుంది అనుకున్నాడంట. బట్ 20 సెకండ్ల తర్వాత అతను క్లారిటీ వచ్చిందట, కింద ఫైరింగ్ జరుగుతుంది, టెర్రరిస్ట్ ఏదో చేస్తున్నారా బాబు అని. విషయం ఏంటి, ఫస్ట్ ఆర్మీ వాళ్ళు అనుకున్నాడంట, ఎందుకంటే వాళ్ళ డ్రెస్ అలా ఉంది. కానీ అక్కడ ఉన్నదెవరు, టెర్రరిస్టులు. మరి ఎలా రియలైజ్ అయ్యాడంటే ఆర్మీ వాళ్ళు టూరిస్టులు అసలు ఎందుకు కలుస్తారు, కాదు కదా అన్ను మాట్లాడి కలుస్తున్నారు అంటే ఏదో తేడా జరుగుతుంది కదా అని అనుకొని, ఇక మరీ ఎత్తు నుంచి భయం కదా, సో అందుకని 15 అడుగులు పర్లేదు దూకొచ్చు అనుకున్నప్పుడు ఆ జీవి ఇంకా ఓపెన్ చేసి అది కట్టింది, కింద దూకేశాడంట. విషయం ఏంటంటే వీళ్ళ ఆవిడని వీళ్ళ పిల్లోడిని ఆల్రెడీ టెర్రరిస్టులు అడిగే వెళ్ళారు, మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారని. వీళ్ళు హిందువులు అని చెప్పారు. ఆడోళ్ళు పిల్లలు కాబట్టి చంపలా. వాస్తవానికి అదే ప్లేస్ Rishi Bhat ఉండాలంట, బట్ ముందుగా జిప్ లైన్ రైడింగ్ అని వెళ్ళున్నాడు. ఏ మాత్రం ఇతను వాళ్ళ ఆవిడ దగ్గర ఉన్నట్టయితే చంపేసేవాళ్ళు, సీరియస్ చంపేసేవాళ్ళు. అదృష్టంలో బతికాడు, అదృష్టంలో ముందుగా జిప్ లైన్ రైడింగ్కి వెళ్ళాడు. అక్కడికి వెళ్తే ఇదేంటారు నువ్వు చావాలి కదా ఏడకి వచ్చేవేంటారు అన్నట్టుగా ఆ జిప్ లైన్ రైడింగ్ ఆపరేటర్ ఎవరైతున్నారో ముస్లిం, అల్లాహ్ అక్బర్ అంటూ వెళ్ళి చావురని చెప్పేసి వదిలేశాడు.
అంత ఘోరంగా ఉన్నారంటే ఇదే కాశ్మీరీ ముస్లింలు ఈరోజు టెర్రరిస్టులకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఇదే కాశ్మీరీ ముస్లింలు ఆ టెర్రరిస్టులకు మళ్ళీ సాయం చేస్తున్నారు. ఒరే బాబా, మీకు దండంరా, అసలు ఏం చేస్తున్నారా మీరు? మీ చుట్టూతో ఉన్నటువంటి వాళ్ళే టెర్రరిస్టులుగా ఉండటం ఏంటి? మీ చుట్టూతో ఉన్నటువంటి మీరే మళ్ళీ మేము కాపాడుతామనటం ఏంటి? మీ చుట్టూతో ఉన్న వాళ్ళే మాకు ఉపాధి లేదని చెప్పేసి అనటం ఏంటి? ఒరే బాబోయ్, మీరు భారతదేశంలో భాగం కాబట్టి ఓ రకంగా భరిస్తున్నాం, కానీ ఇంత దారుణం ఇంత దుర్మార్గం ఉంటే అసలు మీరెట్టా వాళ్ళని ఇది చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు? Rishi Bhat ఈరోజు చెప్పిన దాన్ని బట్టి ఇమీడియట్గా అల్లాహ్ అక్బర్ అంటూ ఆ జిప్లైన్ రైడింగ్ని ఎవరైతే ఆపరేట్ చేస్తున్నాడో వాడిని ముందు వాడిని పట్టుకున్నారు. వాడికి ఏం తెలుసు అంటే మొత్తం విచారణ చేస్తున్నారు. నేను మరలా చెప్తున్నా కదా, ఆ రోజు బైసరన్ లోయలో అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ఆపరేటర్లు కావచ్చు, హోటల్ వాళ్ళు కావచ్చు, రిమైనింగ్ కావచ్చు, చాలామందికి చాలా విషయాలు తెలుసు. ప్రాపర్గా విచారిస్తే అన్నీ బయటపడతాయి. ఆల్రెడీ నేను నైట్ వీడియో ఇచ్చా, 14 మంది లిస్టులో ఉన్నారు ఏది టెర్రరిస్ట్ హెల్ప్ చేసిన వాళ్ళు. అందులో ఈ జిప్లైన్ రైడింగ్ ఆపరేటర్ కూడా ఉన్నాడని నాకైతే అనిపిస్తూ ఉంది. నిజంగా Rishi Bhat పాప అతను చెప్తుంటే అతను ఎంత భయంతో ఉన్నాడంటే, ఆ 15 అడుగులు ఎత్తు నుంచి నేను కిందకు దూకిన తర్వాత మావిడిని పిల్లల్ని పట్టుకొని పారిపోదామంటే భయం వేసి వల్లగాక పక్కన చిన్న గుంతలాగుంటే ఆ గుంతలో దాంకున్నాం. ఆ తర్వాత అక్కడి నుంచి ఆ పక్కన అడవిలోకి వెళ్ళిపోయాం. ఈలోపు ఈ టెర్రరిస్టులు వెళ్ళిపోయినట్టుగా మాకు తెలిసిన తర్వాత అప్పుడు మేము బయటకు వచ్చాం. ఇక ఈలోపు ఆర్మీ వాళ్ళు వచ్చారు. ఇన్సిడెంట్ జరిగినటువంటి 20 minutes army వాళ్ళు వచ్చున్నారని చెప్పేసి అన్నాడు. అంటే మన సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది అదే కదా. అక్కడ టూరిజంకి సంబంధించి వాస్తవానికి అమర్నాథ్ యాత్ర అప్పుడు పర్మిషన్ ఇస్తారంట. బట్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ముందుగానే ఆర్మీ వాళ్ళకి చెప్పకుండా పర్మిషన్ ఇచ్చేశారు. దాంతో జనాలు వచ్చేసారు. చివరికి ఏమైంది ఏంటి అంటే ఇంటిమేషన్ లేదు, సెక్యూరిటీ ఫెయిల్యూర్. దానివల్ల ఇదిగో ఈ రకం అన్యాయంగా అమాయకులు చనిపోయారు. ఒక్కొక్కరిని అడిగి మరీ అడిగి మరీ అడిగి మరీ హిందూ అంటే చాలు చెక్ చేసి మరి కల్మా చదవలేదా, కింద సుంతి చేయించుకోలేదా, చంపేయండి చంపేయండి చంపేయండి. అసలు అనకూడదు కానీ దారుణంగా పాయింట్ బ్లాంక్లో పెట్టి వాళ్ళు కాల్చిన కాల్చుడికి పాపం మన చంద్రమౌళి గారు వైజాగ్ రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్, అసలు ఆయన ఫేస్ కూడా పట్టుకోవడానికి వీలు లేకుండా అయిపోయిందంట. అంత ఘోరంగా చంపారంట. మనుషులే అసలు వాళ్ళు, వాళ్ళ అమ్మకే పుట్టారా లేదన్నప్పుడు ఏమైనా దొరికారా?